వదిన, పసుపు కుంకుమ.
వాయినానికి ఎవరైనా నైటీ పెడతారా ఏంటమ్మా?
పట్టు చీరే తీసుకొచ్చి పెడదామని నేను అనుకున్నానన్నా. మళ్ళీ నేను తీసుకొచ్చే డిజైను కలరు వదినకి నచ్చుతుందో లేదో అని అందుకే నైటీ తీసుకొచ్చాను. వదిన, నైటీ డిజైన్ బాగుందా? ఇంట్లోనే వేసుకుంటావు కదా, సరిపోతుందిలే. చేయి చాపు.
రాఖీ పండగ పోయిన నెలలోనే అయిపోయింది కదమ్మా.
ఈ నెలలో కట్టకూడదని ఏమైనా రూల్ ఉందా అన్నా?
ఆ?
Thank you అన్నా.
100 రూపాయలు నైటీ పెట్టి 500 రూపాయలు నొక్కేసింది కదే.
అది నువ్వే తీసుకో తీసుకొని ఇచ్చినట్టుంది.
సరిపోయింది పో.
నువ్వింకా ఏ పండక్కి పిలవకు.
అక్క.
వదిన, టీ పెట్టానుండు, తాగేసి వెళ్తురు.